ఆదివాసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో చర్ల మండలంలో దేవరపల్లి, మామిడిగూడెం 62, 65 సర్వే నెంబర్లు గల సాగు భూమి, దుమ్ముగూడెం మండలం గడ్డోర్ గట్టు 58, 59 గల సర్వే నెంబర్లో సాగు చేస్తున్న ఆదివాసీలకు హక్కు పత్రాలు ఇవ్వాలని, ఫారెస్ట్ దాడులు ఆపాలని భద్రాచలం ఐటీడీఏ కార్యాలయం ముందు ధర్నా చేపట్టి అనంతరం ఐటీడీఏ పీఓకి వినతి పత్రాన్ని ఇచ్చారు. చర్ల మండల దేవరపల్లి, మామిడిగూడెం గ్రామాల 7 ఆదివాసీలపైన అక్రమంగా కేసు పెట్టి జైలుకు పంపించిన వారిని వెంటనే విడుదల చేయాలని వారు ఈ సందర్భంగా గుర్తు చేశారు. దుమ్ముగూడెం మండలం చిన్నబండి రేవు గ్రామ పంచాయతీ గడ్డర్గట్టు గ్రామంలో ఆదివాసులను దాడులు చేసిన వారు వేసుకున్న పత్తి పంటను పీకేసిన ఫారెస్ట్ అధికారులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని పీఓ దృష్టికి తీసుకుని వెళ్లడం జరిగింది. అదేవిధంగా ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ఆదివాసీలు 1995 నుండి ఇప్పటి వరకు సాగు చేసుకున్న రెవెన్యూ ఫారెస్ట్ జాయింట్ సర్వే చేసి ఆ భూములకు అటవీ హక్కులు గుర్తింపు చట్టం ప్రకారం 2006 ప్రకారం ఎఫ్ఆర్సి గ్రామసభ జరిపి హక్కు పత్రాలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి ఆదివాసీ పోరాటాలు, వర్ధిల్లాలి ఆదివాసీ పోరాటాలు, ఆదివాసీల పైన దాడులు, ఆదివాసీల పైన దాడులు, ఆదివాసీల పైన ఫారెస్ట్ అధికారుల దాడులు, దాడులు చేసిన అధికారులపై చర్యలు, దాడులు చేసిన ఫారెస్ట్ అధికారులపై చర్యలు, దాడులు.
Bhadrachalam ఐటీడీఏ పిఓ తిన్ కలినాకి చర్ల మండలం మామిడిగూడెం గ్రామస్తులకు, అదేవిధంగా మన దుమ్మగూడెం మండలం చిన్నబండిరేవు గ్రామ పంచాయతీ గడ్డూరుగట్టు గ్రామంతా ఉన్నటువంటి మన ఆదివాసులకిను ఫారెస్ట్ అధికారులు అతి దారుణంగా వారి మీద దాడి తుంగి వల్ల వారి జైలు పోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అదే మామిడిగూడెం ఏడుగురిను మరి ప్లాంటేషన్ మొక్కే పీకుతరిత్తట్టుగా కేసు వాటి వల్ల, మరి ఆ తప్పుడు కేసు వాటి వల్ల మరి ఫారెస్ట్ అధికారుకు జైలుకు రోస్తారు. వారిని వెంటనే విడుదల తుంగవాళ్ళు. మా జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున పిఓ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం. తక్షణమే జాయింట్ సర్వే తుంగవాళ్ళు. ఓరి ఇంజన్ నుంచి దాదాపు 40 సంవత్సరాల పైన ఊరు వ్యవసాయం తుంగనూరు, బాగా మామిడిగూడెంతో కావచ్చు, గడ్డూరు గట్టుతో కావచ్చు, మరి వారందరూ కూడా అటవీ హక్కుల గుర్తింపు చట్టం ప్రకారంగా మన దేవరపల్లి, మామిడిగూడెం దేవరపల్లి గ్రామస్తులు అందరూ కూడా దాదాపు 40 సంవత్సరాల పైనే ఊరు వ్యవసాయం తుంగమినారు. మరి నేడే కొత్తగా 2018, 2020 నరుకుతూరు ఫారెస్ట్ తప్పుడు సమాచారం కెత్తున్నారు. ఇంజే పిఓ గారికి కెత్తాం, వాస్తవం కెత్తాం. బాధితుకు ఇంజే నుంచి అయ్యే దాదాపు 40 సంవత్సరాల నుంచి వ్యవసాయం తున్నారు కాబట్టి ఓ తప్పుడు కేసు వాటి జైలుకు వస్తున్నటువంటి ఏడుగురిని తక్షణమే విడుదల తుంగవాలి. అదేవిధంగా మరి గడ్డోరుగట్టు గ్రామంలో ఉన్నటువంటి ఓరిని కూడా ఫారెస్ట్ అధికారులకు మరి నాలుగురిని పొర దాడి తుంగుతారు. అదేవిధంగా మన ఫారెస్ట్ అధికారి కంజిమల్ల మొక్కే పీకుతారు. ఆ మొక్కే పీకుతా కూడా ఈరోజు ఈ పంట కైకు వత్తటువంటి మొక్కే తిను ఈ విధంగా పీక్కు మరి మన గిరిజనులకు ఆదివాసులకు ఏ విధంగా బట్టితో ఒకసారి ఫారెస్ట్ అధికారి గావిస్తూ, అదేవిధంగా ఐటీడీఏ పిఓ గారు మరి ఖచ్చితంగా వీరికి న్యాయం తుంగాలి మేము డిమాండ్ తుంగాను. ఈరోజు అటవీ హక్కుల చట్టం కెతనదు బాధిస్తూ అటవీ హక్కుల చట్టం 2006లో వస్తే డిసెంబర్ 2005 డిసెంబర్ 13 కంటే ముందు సాగులో మన్నారు అందరికీ హక్కు పత్ర ఇది వాళ్ళ అటవీ హక్కుల చట్టం కెత్తో మరి మరి ఆ విధంగా వారందరికీ కూడా పట్టా ఇవ్వాల్సింది పోగా ఈరోజు ఇవ్వకుండా మరి వీరిని దాడి తుంగన్నారు. గడ్డోరగట్టు గ్రామం తత్వ ఒక 8 మందికి పట్టా వస్తా, 21 మందికి పట్టా వాదిదా. ఇది బాధ దీని పిఓ గారి తరఫున పిఓ గారేమో ఆ 8 మంది సపరేట్ మిన్నర్ బేల అనుకుంటాం. 8 మంది కానీ 21 మంది మందనోరు కానీ వీరందరూ కలిగే మిన్నరు, మధ్య మధ్య అయితే ఇస్తారు. అలాగే అగ మన్నోరికి బాధ్యతకు కొంత రెవెన్యూ ల్యాండ్ మీదే, కొంత ఫారెస్ట్ ల్యాండ్ మీదే, రెవెన్యూ ల్యాండ్ థింగ్ కూడా ఫారెస్ట్ రెవెన్యూ అధికారికి ఫారెస్ట్ వారికి ఇవ్వటం వల్ల ఈరోజు దాకా చికాకు ఆడినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి భవిష్యత్తులో మరి మన ఈవో గారు ఈ 30 లోపు ఖచ్చితంగా నన్ను జాయింట్ సర్వే తుంగిస్తామని చెప్పి ఎఫ్టీఓ మేడం మా మున్నే ఫోన్ తుంగుతాడు. కాబట్టి న్యాయం జరిగిందని చెప్పి మేము జేఏసీ తరఫున డిమాండ్ తుంగాను.
జై ఆదివాసి.
జై ఆదివాసీ.
పోగా నీముట.